హాయ్ ఆల్, లాస్ట్ వీడియోలో క్యూట్ స్టడ్స్ చూసారు కదా, దానికి రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక 2 ఆర్డర్స్ కూడా వచ్చాయి. Thank you so much. And ఇప్పుడైతే స్టడ్స్తో పాటు కొంచెం హ్యాంగింగ్స్ కూడా చూద్దాము. చిన్న హ్యాంగింగ్స్ నుంచి పెద్ద హ్యాంగింగ్స్ వరకు ఇట్లా పర్ల్ కాంబినేషన్లో కూడా మేమైతే డిజైన్ చేసి పెట్టామండి. అండ్ అలానే కంప్లీట్ వెస్టర్న్ స్టైల్ కోసం ఇట్లా స్టోన్స్తో మంచిగా యూ షేప్లో ఇచ్చామన్నమాట. నెక్స్ట్ పెద్ద హ్యాంగింగ్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలా గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇట్లా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అయితే చేసామండి. ఏమైనా మనం పీస్ తయారు చేసిన వెంటనే డిస్ప్లేలో పెట్టంగానే సోల్డ్ అవుట్ అయిపోతే ఆ హ్యాపీనెస్ చాలా ఉంటుంది. సో ఈ పీస్ అలానే సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట. సో మీకు ఇన్ కేస్ కావాలి అని అంటే మళ్ళీ ఆర్డర్ చేస్తే మేమైతే మేక్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఈ beautiful yellow lemon yellow colour చూడండి, ఇది కూడా అలానే అండి, పెట్టి పెట్టంగానే సోల్డ్ అవుట్ అయిపోయింది. సో మీకు కావాలంటే కలర్ కస్టమైజేషన్ డెఫినెట్గా ఉంటుంది. పైన కనిపించే నెంబర్కి ఆర్డర్ చేయండి. అండ్ ఇంకా మా Insta, యూట్యూబ్ పేజెస్ని ఫాలో అయితే మరిన్ని కలెక్షన్ చూడొచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.